JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
VOA ఐక్యత, VOA ఐక్యత. కనీస వేతనం ఇరవై వేల రూపాయలను వెంటనే, కనీస వేతనం ఇరవై వేల రూపాయలను వెంటనే, జీవో నెంబర్ యాభై ఎనిమిదిని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఎనిమిదిని వెంటనే, గ్రేడింగ్ విధానాన్ని, గ్రేడింగ్ విధానాన్ని, గ్రేడింగ్ విధానాన్ని, అర్హులైన వివోఏలను వెంటనే, అర్హులైన వివోఏలను వెంటనే, వివోఏలకు ఉద్యోగ భద్రతను, వివోఏలకు ఉద్యోగ భద్రతను, వివోఏలకు ఉద్యోగ భద్రతలను, వివోఏల ఐక్యత, రాష్ట్ర జేఏసీ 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 ఐక్యత, వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. మీరు కూడా ఎత్తండి. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. జీవో నెంబర్ యాభై ఎనిమిదిని వెంటనే, జీవో నెంబర్ యాభై ఎనిమిదిని వెంటనే, కనీస కనీస వేతనం ఇరవై వేల రూపాయలను వెంటనే, కనీస వేతనం ఇరవై వేల రూపాయలను వెంటనే, కనీస వేతనం ఇరవై వేల రూపాయలను వెంటనే, గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలి, గ్రేడింగ్ విధానాన్ని.
మా రాష్ట్ర కమిటీ తరపున మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. మా యొక్క వెట్టి చాకిరిని గుర్తించి గవర్నమెంట్ ఇచ్చిన రకరకాల పనులను తొలగించి గ్రేడింగ్ని తొలగించాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్లస్ మేము మేమేమి ఎక్కువగా గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మాకు అనుగుణంగా అంటే అవసరాలకు అనుగుణంగా ఇరవై వేల జీతం మాత్రమే అడుగుతున్నాము. ఎన్నో సంవత్సరాలు, కనీసం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న సి విఓఎల్ని సీసీఆర్గా ప్రమోట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, మమ్మల్ని సెర్పు ఉద్యోగులకు గుర్తించాలి. మాకు కూడా మేము చనిపోయిన ప్రతి విఓఏలు ఎన్నో పనులు చేస్తే సతమతమైపోతున్నారు, అరో అనారోగ్య పరిస్థితులు ఉన్నది, చనిపోవడం కూడా జరుగుతున్నది. వాళ్ళకి ఇంతవరకు ఏమి ఏది కూడా గవర్నమెంట్ తరఫున ఏది కూడా లేదు. ఆ కుటుంబాలు ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కాబట్టి కనీసం మాకు కనీసం ఒక ప పది లక్షలైనా బీమా కల్పించాలని మేము అడుగుతున్నాం. ఎందుకంటే చనిపోయిన ఆ యొక్క విఓఏ కుటుంబం రోడ్డు మీద పడకుండా కోటి మంది కోటీలు చే కోటీస్తులు చేస్తున్నాము మాకు ప్రభుత్వం, అందులో మమ్మల్ని కూడా గుర్తించి మాకు కనీస వేతనం ఇవ్వాలని మేము అడుగుతున్నాము. ఇదేమి మాకు తప్పనిపించట్లేదు. ఎందుకంటే గవర్నమెంటే మాకు మేనిఫెస్టోలో మీకు ఇరవై వేల జీతం ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తామని చెప్పింది. కనీసం ఇరవై నెలలు అయితున్నా కూడా మమ్మల్ని ఇంత పట్టించుకోలేదు. కాబట్టి మేము ఒక మీడియా మిత్రుల దగ్గరికి రావడం జరిగింది. అందుకనే మేము చెప్పిన కనీసం మాకు కనీస వేతనం ఇరవై వేలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస బీమా కల్పించాలి, గ్రేడింగ్ విధానం తీసేయాలి, ఫిఫ్టీ ఎయిట్ జియో నెంబర్ని రద్దు చేయాలి, కనీస వేతనం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వని వెడల ఇవ్వని పక్షంలో మేము ఇరవై ఐదో తారీఖు తర్వాత సెర్ప్ ఆఫీస్ని ముట్టడి చేస్తామని చెప్తున్నాం. కాబట్టి ఎందుకంటే మేము అదనంగా ఏమీ లక్షల వేలు కోట్లు ఇవ్వమని అడగట్లేదు. కోటి మంది కోటీసులు ఎలా చేస్తారో అందులో మేము కూడా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని కూడా గుర్తించి వివోఏలు ఖచ్చితంగా విలేజ్లో చాలా కష్టపడి పనిచేస్తున్నారని గుర్తించి ప్రభుత్వం కనీస వేతనం ఇస్తారని మేము ఆశపడుతున్నామండి.
నా పేరు Sharath Kumar, village organisation assistant state committee రాష్ట్ర కార్యదర్శిని. మేము క్షేత్రస్థాయిలో మహిళా సంఘాలలో పనిచేస్తూ వాళ్ళని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళని అభివృద్ధి చెందించడంలో మా యొక్క పాత్ర చాలా కీలకమైనది. మేము సెర్ప్ అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో మేము పనిచేస్తూ ఉంటాము. ఇది పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినది. అయితే గత ఇరవై సంవత్సరాలుగా మనం మేము క్షేత్రస్థాయిలో మహిళలను అభివృద్ధి చెందించడంలో మా యొక్క పాత్ర చాలా కీలకమైనది. అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మా మమ్మల్ని గుర్తించే ప్రభుత్వాలు ఒకటి కూడా లేవు. గత ప్రభుత్వము తమ యొక్క మేనిఫెస్టోలో ఇరవై వేల వేతనాన్ని ప్రకటిస్తారని చెప్పేసి చెప్పింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లో మీ యొక్క జీతాన్ని పెంచుతామని చెప్పేసి చెప్పినా సరే ఇంతవరకు ఇరవై నెలలైనా సరే మా యొక్క జీతాన్ని పెంచే విషయంలో సానుకూలంగా స్పందించలేదు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, జీవో నెంబర్ యాభై ఎనిమిదిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా వివోఏలకు కనీస వేతనం మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఇరవై వేల రూపాన్ని ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర జేఏసీ విలేజ్ ఆర్గనైజేషన్ జేఏసీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా వివోఏలలో గత ఇరవై సంవత్సరాలుగా డిగ్రీలు పీజీలు చేసి పనిచేస్తా వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కాబట్టి అర్హులైన వివోఏలను సీసీలుగా పదోన్నతి కల్పించాలని చెప్పేసి రాష్ట్ర జేఏసీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే విధంగా వివోఏల వేతనాన్ని నేరుగా వివోఏల యొక్క వ్యక్తిగత ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. వివోఏలను సెర్ప్ ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే విధంగా వివోఏలకు ప్రమాద బీమా సౌకర్యాన్ని, జీవిత బీమా సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే విధంగా క్షేత్రస్థాయిలో మేము రాత్రనక పగలనక అదే విధంగా పనిచేస్తా ఉన్నాము. మనకు నెట్వర్క్ సౌకర్యం ఉండదు, ఏది లేకుండా సరే ఆన్లైన్ వర్కులు అని చెప్పేసి అధికారులు చాలా ఒత్తిళ్లకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి మాకు ల్యాప్టాప్ సౌకర్యాన్ని కల్పించి కల్పించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని రాష్ట్ర జేఏసీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు మా యొక్క సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించకుంటే ఇరవై ఐదో తేదీ తర్వాత, సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత మేము ఒక కార్యాచరణను ప్రకటిస్తాము. ఏ సమయంలోనైనా సరే సెర్ప్ ఆఫీసుని ముట్టడిస్తామని చెప్పేసి రాష్ట్ర జేఏసీ తరఫున.